Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. డిసెంబర్ పంతొమ్మిది మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే సప్తమి తిథి మధ్యాహ్నం ఒంటి గంట ఏడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత అష్టమి తిథి వచ్చింది. అలాగే పూర్వభాద్ర నక్షత్రం అర్ధరాత్రి పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు ఉంది. మంగళవారం పూర్వభాద్ర నక్షత్రంతో కలిసి వచ్చింది, అంటే కాలయోగం ఉంటుంది. ఈ కాలయోగం అకారణ అవమానాలను కలిగింపజేస్తుంది. అంటే ఈరోజు పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా కాలయోగం వల్ల ద్వాదశ రాసుల వాళ్ళకి ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకంగా అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆంజనేయుడికి పూజ చేసిన సింధూరం బొట్టు పెట్టుకొని ఒక బెల్లం ముక్క నోట్లో వేసుకున్న నవ్వులుతూ మీ పని మీద వెళ్ళండి. అప్పుడు ప్రయాణాలు చేయండి. కాలయోగం ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఎలాంటి అవమానాలు ఉండవు. మీ ప్రయాణాలు, మీ పనులు విజయవంతమవుతాయి. అలాగే రాశి చక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు వృశ్చిక రాశిలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి భూములు, గృహాలు కొనటానికి, అమ్మటానికి సంబంధించిన ముఖ్యమైన చర్చలు చేసుకోవటానికి ఈరోజు బలం చాలా బాగుంది. అలాగే రియల్ ఎస్టేట్కి సంబంధించిన ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి బలం ఉంది. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలకు కూడా కుజుడి స్వక్షేత్ర స్థితి చాలా బాగా యోగిస్తుంది. అలాగే పూర్వభద్ర నక్షత్రానికి అధిపతి అయిన గురువు మేషంలో కుజుడి ఇంట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి సాంఘిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల ద్వారా పేరు తెచ్చుకోవటానికి పన్నెండు రాసుల వాళ్ళకి ఈరోజు బలం ఉంది. అలాగే వివాహ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఎందుకంటే పూర్వభద్ర నక్షత్రానికి అధిపతి అయిన గురువు మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి పెళ్ళిళ్ళు నిశ్చయం చేసుకోవటానికి, పెళ్ళికి సంబంధించినటువంటి మాటలు మాట్లాడుకునే వాళ్ళకి వివాహపరంగా శుభవార్త వినే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఈరోజు నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పూర్వభాద్ర నక్షత్రం ఉంది కాబట్టి బోరింగ్ పనులు నిర్వహించడానికి అనుకూలం. అలాగే తోటలు, చెట్లు పెంచడం ద్వారా గ్రహదోషాలు తగ్గింపజేసుకోవటానికి కూడా పూర్వభద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి పూర్వభద్ర అనుకూలిస్తుంది. అలాగే జాతకంలో గ్రహదోషాలు ఉన్నట్లయితే ఆ గ్రహదోషాలు తగ్గింపజేసుకోవటానికి ప్రత్యేకమైన దాన ధర్మాలు నిర్వహించడానికి కూడా పూర్వభద్ర నక్షత్రం పనిచేస్తుంది. అలాగే గర్భాధానం కార్యక్రమానికి కూడా పూర్వభద్ర నక్షత్రం చాలా మంచిది.
కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి, కోర్టు పరంగా వాద ప్రతివాదములు నిర్వహించడానికి, వీటి పరంగా ప్రయోజనాలు పొందటానికి కూడా పూర్వభద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పి నమ్మించడానికి కూడా ఈ నక్షత్రం మంచిది. పూర్వభద్ర ఉన్న రోజు మనం మాయమాటలు చెప్తే ఎదుటి వాళ్ళు సులభంగా నమ్ముతారు. అలాగే మోసం చేసైనా ఒక్కొక్కసారి విజయం సాధించాల్సి వస్తుంది. అలా మోసం చేసైనా ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించే ప్రయత్నాలకు పూర్వభద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు ఆ అనారోగ్య సమస్యలు పోగొట్టుకోవటానికి చేసే ప్రత్యేకమైన స్నానాలకు, దానాలకు పూర్వభద్ర నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ముహూర్త బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. ఈరోజు ముహూర్త బలాన్ని మనం పరిశీలించినట్లయితే ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకి మకర లగ్నం ఉన్న టైంలో కానీ, మధ్యాహ్నం రెండు గంటల నలభై రెండు నిమిషాలకి మేషలగ్నం ఉన్న టైంలో కానీ సామాన్య సంబంధమైనటువంటి పనులు చేసుకోవచ్చు. అలాగే ఆపరేషన్లు చేసుకోవచ్చు. ఆపరేషన్ ఎవరైనా సరే ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకు కానీ మధ్యాహ్నం రెండు గంటల నలభై రెండు నిమిషాలకు కానీ చేయించుకుంటే ఆపరేషన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వటానికి ఈ ముహూర్త బలం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభకరమైనటువంటి వాతావరణం గృహంలో చోటు చేసుకుంటుంది. అలాగే శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ధనం కూడా లభించే యోగం ఉంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు ప్రధానంగా సోదరులతో మైత్రి ఏర్పడుతుంది. సోదరులతో ఉన్న విభేదాలు సమసిపోతాయి. సోదరులతో కలిసి ముఖ్యమైన పనులు పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సమస్యలన్నీ కూడా సోదరుల యొక్క సలహాలు తీసుకొని చాలా చక్కగా పరిష్కరించుకోగలుగుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రులతో పూర్తి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. బంధువుల వల్ల కానీ మిత్రుల వల్ల కానీ విశేషమైనటువంటి ప్రయోజనాలు చేకూరే యోగం కనిపిస్తుంది. అలాగే ప్రతి పనిలో కూడా సుఖము సంతోషము లభిస్తూ ఉంటాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా నూతన వస్త్ర లాభం కనిపిస్తోంది. అలాగే ఈరోజు ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అయితే ప్రధానంగా చోర భయం మాత్రం కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు కనిపిస్తుంది. కాబట్టి విలువైన వస్తువుల భద్రత పట్ల మాత్రం తగినంత అప్రమత్తంగా వ్యవహరించాలి. వ్యయంలో చంద్రుడు ఉండటం వల్ల విలువైన వస్తువుల భద్రత పట్ల జాగ్రత్త పాటించడం ఎంతైనా అవసరం. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ప్రధానంగా ముఖ్యమైనటువంటి పనులు నిర్వహించేటప్పుడు ధనపరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. ఆ ఒడిదుడుకులు అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే రుణ బాధలు అవ్వకుండా తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈరోజు రుణాల సమస్యలు వెంటాడకుండా కావలసినన్ని జాగ్రత్తలు సింహరాశి వాళ్ళు తీసుకోవటం అవసరం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు గ్రహస్థితిని బట్టి పరిశీలించినట్లయితే ఈరోజు కన్యారాశి వాళ్ళు పిత్రార్జిత ధనము వృద్ధి చేయటానికి చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. మీకు పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తులు రెట్టింపు చేసుకోవటానికి ఎలాంటి ప్రత్యేకమైన పని చేసినా సరే ఆ పని పూర్తిగా ఈరోజు అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈరోజు ప్రధానంగా బంధుమిత్రులతో శత్రుత్వములు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు గొడవలు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మాట్లాడాలి. కొన్ని వ్యవహారాల్లో విఘ్నాలు ఎదురైనప్పటికీ మనోధైర్యంతో వాటిని అంతిమంగా అధిగమించగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో విజయాలు అందిపుచ్చుకునే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అఖండ విజయప్రాప్తిని సిద్ధింపజేసుకునే యోగం ఎక్కువగా ఉంది. ఊహించిన దానికంటే రెట్టింపు లాభాలు ప్రతి పనిలో కూడా కనిపిస్తూ ఉంటాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు ప్రధానంగా కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలన్నీ సమసిపోతాయి. కుటుంబంలో పరిపూర్ణంగా అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ప్రధానంగా భాతృ సౌఖ్యం ఉంటుంది. సోదరుల వల్ల విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. కుటుంబ సమస్యలన్నిటికీ కూడా ఈరోజు చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తూ ఉంటుంది. దానివల్ల కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడగలుగుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వెల్లుల్లి రెబ్బ దగ్గర ఉంచుకోవటం, దుర్గానామాన్ని స్మరించుకోవటం ద్వారా చిన్న చిన్న వాహన గండములు, వాహన ప్రమాదాలను అధిగమించవచ్చు. అలాగే కొన్ని వ్యవహారాల్లో మనోవేదన ఉంటుంది. దాన్ని దూరం చేసుకొని మనశ్శాంతితో మనోధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ప్రధానంగా కోర్టు పరమైనటువంటి వ్యవహారాల్లో ఉపశమనం కలుగుతుంది. కోర్టు పరంగా పూర్తి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే శత్రువులు చేసేటటువంటి ఇబ్బందులను తిప్పికొట్టడానికి చేసే ప్రయత్నాలకు కూడా ఈరోజు మీనరాశి వాళ్ళకి బలం చాలా అద్భుతంగా ఉంది. ద్వాదశ రాశుల వారు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజు మంగళవారం కాబట్టి ఓం అం అంగారకాయ నమః అనేటటువంటి కుజ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాలి. ఓం అం అంగారకాయ నమః.
ఈ మంత్రజపం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో ఎలక్ట్రికల్ వస్తువులను రిపేర్ చేయించుకోవటానికి మంచిది. అలాగే gas stove, mixie, fridge, grinder ఇలాంటి వాటిని మొదటిసారి ఉపయోగించుకోవటానికి కూడా కుజహోర అనుకూలిస్తుంది. అలాగే కుజహోరలో అప్పులు తీరిస్తే చాలా మంచిది. కుజహోరలో ఆపరేషన్లు చేయించుకుంటే ఆపరేషన్లు విజయవంతం అవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇలా హోరాకాలాన్ని బట్టి పనులు చేసుకుంటే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.